ఈ టర్మ్ బాగా కనిపించింది. రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే బాగా కనిపించింది. ఇంకా నెక్స్ట్ మరి ఏముంటదో ఇంకా.
అంటే ఇదివరకు ప్రయారిటీస్ ఇచ్చేవాడు, ఈ కులం వాళ్ళకి తక్కువ వచ్చింది కాబట్టి వీళ్ళకి ఇక్కడ సీట్ ఇస్తున్నాం అన్నటువంటిది.
హ్మ్. అవును. అవును. అవును.
ఇప్పుడు ప్రయారిటీస్ కాకుండా హైయెస్ట్ అన్నటువంటి కాన్సెప్ట్ వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్.
అంటే మెయిన్ ఇక్కడ రెండు పాయింట్లు. ఒకటి, తన ఓటు బ్యాంకుని పదిలంగా ఉంచుకుంటూ, ఇప్పుడు కాపులకి తెలుగుదేశం జనసేన కలిపి ఇరవయో పాతికో ఇవ్వగలుగుతాయి సీట్లు, ఇతను ముప్పై రెండో ముప్పై ఐదో ఇస్తాడట.
హ్మ్. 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 హుహు. హ్మ్.
బీసీలకి తెలుగుదేశం మొత్తం మీద కలిపితే
హ్మ్.
ఐదో పదో ఎక్కువ ఇస్తారు, యాభైయో యాభై రెండు ఆ టైప్లో పెట్టుకున్నారు.
హుహు. హ్మ్. యాభై అవును. హ్మ్. యాభై పైన అన్నారు. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఆ విధమైనటువంటి ఒక టార్గెట్ పెట్టుకునేటప్పటికి ఇందులో ఎక్కువగా నష్టపోయింది రెడ్డి.
హ్మ్. అవును.
వాస్తవంగా చెప్పాలంటే రెడ్డి నష్టపోతున్నాడు, కమ్మ నష్టపోతున్నాడు, వీళ్ళిద్దరికీ నష్టం వాటిల్లుతోంది.
హ్మ్. హ్మ్. అవును.
కమ్మ రెడ్డి దెబ్బతింటున్నారు, మిగతా కులాలని హైలైట్ చేసుకెళ్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇది ఒక రకంగా చెప్పాలంటే తనకి తాను పరీక్షకు పెట్టుకున్నాడు, ప్రయోజనమా విఫలమా అన్నటువంటి.
హ్మ్.